మల్లాపూర్ CDS Bhavan వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. సభా అధ్యక్షుడిగా పిఎస్ఎన్ చౌదరి మరియు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హనుమండ్ల భద్రయ్య, ఆంజనేయ ప్రసాద్, రామకృష్ణ పాల్గొన్నారు. మరియు ఆహారదాత చంద్రం, ఇబ్రహీం, శ్రీమన్నారాయణ, అక్బర్, కుమార్, మురళీకృష్ణ, రాజేశ్వర్, గోవర్ధన్, శ్రీనివాస్, జి శ్రీనివాస్, విజయ్, సాయి, మారన్, మాధవ్, షరీఫ్, రాజేష్, రమేష్ మరియు సత్యప్రసాద్, వాసాల వెంకటేష్, సతీష్ రాథోడ్, నాగార్జున తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. Badminton winners Lakshman, Ramulu, runners Krishna, Suryaprakash, third prize PSN Chowdary, Keshav, senior citizens Rajamallu Yadav, Sriram Jadhav, Lakshmareddy, Satyanarayana, Bhaskar, Krishnamurthy, Velpula Srinivas, Tillu, Phani, Devender తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ గారు కూడా టోపీ తీసి ఇక్కడ రావాలి గుర్తుపడుతున్నాం. చంద్రన్న గారు, చంద్రన్న కూడా సపోర్ట్ కూడా చంద్రన్న నూట వారసులు అన్ని కూడా నంబర్ 1 శోభన్ రాజు మన రాజేష్ అన్న, బాడీ బిల్డర్ రాజేష్ అన్న గారు కూడా. మా అధిష్టాన కవి కృష్ణ డైరెక్టర్ గంగాధర్ గారు కూడా స్వాగతం సుస్వాగతం.
ఆ సంవత్సరం రిజిస్ట్రేషన్ అయింది. అంతకుముందు కూడా ఒక 1 ఇయర్ నడిచింది. ఈ 6 సంవత్సరాల సందర్భంగా ఎంతోమంది పొద్దున్న లేచి, పొద్దున్న లేవగానే వాకింగ్ పోవాలి, వాకింగ్ పోవాలి, వాకింగ్ పోవాలి, అందరు కలుస్తారు, రెండు ముచ్చట్లు మాట్లాడుతూ నవ్వొచ్చు, నవ్వించచ్చు అనే ఉద్దేశంతో ఆరోగ్యం మీద చాలా మందికి అవగాహన వచ్చింది. ఆరోగ్యం బాగుంటేనే మనం ముందుకు బాగుంటారు. ఈ వాకింగ్లో చాలామంది మనం పొద్దున్న లేచి వాకింగ్ చేస్తున్నాం, చాలా సంతోషం. వాకింగ్తో పాటు ఏదైనా ఘర్షణ వచ్చినప్పుడు కూడా, అంటే తెలిసో తెలియకనో వాకింగ్లో అందరూ ఒక తీరు ఉండరు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, అందరిని కలుపుకుపోయే వ్యక్తి చౌదరి సార్. ఎందుకంటే పెద్దోళ్ళు పిల్లోడు చేశాడు, ఏ పిల్లోడా అలా ఏ తాగినప్పుడు అనుకుంటారులే, ఏ పిల్లోడా పోనీ మన తమ్ముడే కదా అని కలుపుకొని వెళ్ళే వ్యక్తి చాలా అవసరం. ఈ చౌదరి సాబ్కు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇటువంటి వ్యక్తి మనకు ఉండడం కూడా అవసరమే. ఉండి ఇంక ముందుకు నడిపిస్తాడు, ప్రతి ఒక్కరిని కూడా గ్యాదర్ చేస్తాడు, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడకుండా బాగున్నావా అంటాడు. ఇది ఎట్లుంటదంటే ఆయన మాట్లాడితే నేను మాట్లాడలే అనుకోడు, ఆయన మాట్లాడకపోయినా నేను మాట్లాడతాను అంటాడు. కాబట్టి ఇటువంటి వాకర్ గ్రూప్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఇలాగే కలిసిమెలిసి 10 సంవత్సరం ఇలాగే గాంధీ జయంతి చేసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా జర వాకింగ్స్ జర ఉత్తేజం కావాలి. వాకింగ్ గ్రూప్ ఐక్యత, సీనియర్ సిటిజన్ ఐక్యత, సెటిల్ గ్రూప్ ఐక్యత, మనందరి ఐక్యత. ఇది ముందుగా నా గాంధీ జయంతి శుభాకాంక్షలు.
అప్పుడు అహింస ఇవన్నీ మన గాంధీజీ ఏ విధంగా అయితే తెచ్చిండో, ఈ కొన్ని గుర్తుకొస్తలేవు అహింస అవన్నీ. పబ్లిక్ను గాంధీ ఒకసారి సౌత్ ఆఫ్రికా పోతున్నాడంట మహాత్మా గాంధీ. పోతుంటే తెల్లోళ్ళు ట్రైన్లకి వెళ్ళి నూకేసారట నల్లోళ్ళు. అప్పుడు మహాత్మా గాంధీ నల్లోళ్ళను వేకప్ చేసి దీక్షలు చేసి అదే మళ్ళా స్వాతంత్ర పోరాటానికి అవసరమై సిద్ధ యోధుడయ్యాడు. అలాగే మనల్ని నవ్వించడంలో, నడిపించడంలో, మన వాకింగ్లో గ్రూప్లో కూడా మన మహాత్మా గాంధీ మన చౌదరి గారు అని.
మహాత్మా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే అందరికీ చాలా సంతోషకరమైన విషయమే. దాంట్లో మా షటిల్ టోర్నమెంట్ కూడా పెట్టి చౌదరి గారు దాన్ని కండక్ట్ చేసి అది కూడా ఈరోజు కేటాయించడము చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
వాకర్స్ అసోసియేషన్ మిగతా మల్లాపూర్ సభ్యులందరూ కలిసి మనం ఈ సమావేశానికి పెట్టుకున్నాము. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన మల్లాపూర్ గాంధీ గారు, చౌదరి గారు. చూస్తే సారు సారు ఒకే ఇద్దరు ఉంటారు లోకేష్ గారు.
కళ్ళజోడు మార్చుకోవాలండి మీరు. చౌదరి గారు కళ్ళజోడు మార్చుకోవాలి.
మల్లాపూర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, ప్రస్తుత ఈ సభ అధ్యక్షులు రెండు సార్ గారికి, అదేవిధంగా మనల్ని ఎల్లవేళలా బాధలలో ఉన్నా కూడా నవ్విస్తేటటువంటి మన భద్రయ్య సార్, ఆయన అడ్వైజర్ గారు, ఆయనకు, అలాగే మన రమేష్ గారు కొండమురళి సార్ అని చెప్పి పేరే మర్చిపోతున్నాం సార్ గారికి, మనం ఇంకొక రాధా కృష్ణ సార్ గారికి, ఇంకా చాలా మంది మన అంతా ఫ్రెండ్సే, అన్ని పేర్లు చెప్తే నేను మాట్లాడవలసిన టైం కూడా.
గాంధీ గారు.
ముఖ్యంగా ఇవాళ ఒక స్పెషల్ ఉన్నది ఏంటంటే, ఏ ఫంక్షన్ పోయినా ఒక్క వాళ్ళ చేతితో ఒక్క వాళ్ళ వండిన వంటలే తినగలుగుతాం. బట్ ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక్కొక్క రకమైన వెరైటీస్ వచ్చి షడ్రుచులు మించి ఉంటాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దీనికి సహాయ సహకారాలు బ్యాక్గ్రౌండ్ నుంచి వర్క్ చేసుకుంటూ వస్తున్న చౌదరి సారే కానీ, మా చంద్రంబాయ్య కానీ, ఇక దీనికి ఎవరు మన ఇబ్రహీం కానీ, మన గంగుబాయి కానీ, ఇట్లా చాలామంది ఉన్నారు.
ఇబ్రహీం భాయ్ గారు 20 మంది పేర్లు చెప్పాలి, దయచేసి మర్చిపోతాం.
ఇక అంత పెట్టుకుంటే చాలా కాకుంటే ప్రతి ఒక్కరు ఇంటి నుంచి వాళ్ళకు తోచినంత, వాళ్ళు నచ్చిన విధంగా తోచినంత షడ్రుచులు మించి మనకి ఇవాళ ఉంటున్నాయి. ఇది అందరి ప్రేమ కొద్దీ ఇస్తున్న ట్రీట్, ఇది అందరి ప్రేమ, అది ఒక్కరిది కాదు. సో దీనికి అవకాశానికి ఒక స్టేజ్ క్రియేట్ చేసిన మన చౌదరి సార్కి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ చౌదరి సార్ గురించి ఒక చిన్న మాట చెప్పగలుగుతున్నాను. 16 ఏళ్ళ పిల్లగాడే కానీ, 30 ఏళ్ళ మిడిల్ ఏజే కానీ, 90 ఏళ్ళ కానీ, అందరికి middle common man mini Gandhi గారిని ఈ సభముఖంగా మనం అనౌన్స్మెంట్ చేయదలుచుకున్నాం.
ఈ గాంధీ జయంతి శుభ సందర్భంలో అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారిని కూడా మనం స్మరించుకుంటూ ఈరోజు వాకింగ్లో మన మిత్రుల సహకారంతో ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించడానికి ఒక కృతనిశ్చయంతో మేము స్టార్ట్ చేసాము. అలాగే ఈ షటిల్ ఏదైతే బ్యాడ్మింటన్ పోటీలు పెట్టడం, వాళ్ళకి ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేయటం, అలాగే ఇది పాట్లక్ లంచ్ అంటే ఇందులో ఏ ఒక్కరి శ్రమ కాదు, అందరి శ్రమ ఉంది. ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోసింది ఇంట్లో చేసుకుని ఇక్కడికి వచ్చారు. చాలామంది పార్టిసిపేట్ చేశారు ఇందులో. ఇది ఎంత మంచి హృదయంతో చేశారంటే ఆ తినే దాంట్లోనే మనకి ఆ రుచి తెలిసిపోయింది. వాళ్ళు ఎంత రుచిగా దాన్ని శుభ్రతగా దాన్ని తయారు చేసుకొచ్చారు. ఈ హోటల్ భోజనానికి మనం తయారు చేసుకొచ్చిన భోజనానికి ఎంత బాగుంటుందో తెలిసింది. అలాగే ఈ వాకర్స్ అసోసియేషన్ అన్నది రిజిస్ట్రేషన్ 6 ఇయర్స్ క్రితం 2018లో మేము చేసాము. అప్పటి నుంచి కూడా ఇది రోజు రోజుకి కొంతమంది యాడ్ అవటమే కానీ తక్కువ లేదు. ఈరోజు 150 మందితో ఈ వాకర్స్ అసోసియేషన్ ఉంది. అందరూ కూడా ప్రతిదానికి సహకరిస్తారు. మంచి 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 ప్రోగ్రాంలు జరుగుతాయి. అలాగే వేరే టూర్లు, చాలా టూర్లు వెళ్ళాము. ఏడుపాయలు వెళ్ళారు, తర్వాత సమ్మక్క సారక్క వెళ్ళాము, రామప్ప వెళ్ళారు, అలాగే మొన్న భువనగిరి వెళ్ళారు. చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ప్రతి చోట కూడా ఈ స్నేహితుల దినోత్సవాలు, తర్వాత సండే సండే ఏదో డ్యాన్స్ ప్రోగ్రాంలు చాలా ఉత్సాహంగా, అంటే ఇది మర్చిపోరు. ఒకసారి వాకర్స్ అసోసియేషన్లో జాయిన్ అయిన వాళ్ళు తప్పకుండా గుర్తించుకుంటారు. అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగే నేను ముందు చెప్పినట్టు ఇదే ఈ వాకర్స్ అసోసియేషన్ మీదే మేము అనేక గ్రూపుల కింద తయారయ్యాం. సీనియర్ సిటిజన్ గ్రూప్ ఇంత గొప్పగా ఉందంటే ఇప్పుడు నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్, కారణం ఈ గ్రూపే. వీళ్ళందరూ నాకు ప్రోత్సాహిస్తే నేను అక్కడి వరకు చేరాను. అలాగే మేము యోగా కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి కూడా యోగా డే కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. మళ్ళీ కార్యక్రమాలు ఉంటాయి. ఈ విజనం మోటివేషన్ అని అదొక సేవా కార్యక్రమం ఉంటుంది. అలాగే బిజినెస్ మేనేజ్మెంట్ ఒక సలహాలు ఇవ్వడానికి ఒక ఛానల్ తయారు చేసాం. ఇలా రకరకాలుగా అభివృద్ధి చెందిందంటే ఈ తోడ్పాటు ఈ సభ్యులందరిది. ఇది ఒక విధంగా నన్ను వాళ్ళు సత్యనారాయణ చౌదరి గారు చేశారంటారు, కానీ అది నిజం కాదు. నేను ఒక నిమిత్తం మాత్రమే, కానీ వాళ్ళ చేయూత ఉంది. నాకు ఈ ఏదైతే గుర్తింపు వచ్చిందో అది వారందరి సహకారం. అలాగే మా జిఎస్ రమేష్, చేవెల్ రమేష్, మా రాములు, మందుల రాములు గారు, వైస్ ప్రెసిడెంట్ షరీఫ్ గారు, సూర్యప్రకాష్ గారు, మా వెంకటేష్ గారు, తర్వాత ఇబ్రహీం గారు, వారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటే అలా పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత రాజేష్ గారు, గంగాధర్ గారు, గోల్డ్ శ్రీనివాస్, ఈయన గోల్డ్, మా భాస్కర్, సాయి గారు, విజయ్ గారు, మా మారన్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు.
చంద్రం.
చంద్రం, మాధవ్, వేణు మాధవ్, ఇలా అక్బర్ ఎప్పుడు అంటూ ఉంటాడు నా పేరు రాలేదని. అక్బర్ కూడా చాలా విశిష్టమైన సేవ చేస్తూ ఉంటాడు. ఆయన గుళ్ళకి ఆయన పేరు చూసి ఎవరో అనుకోరు, ఇదేంటి గుళ్ళకి వేస్తున్నాడని. గుళ్ళకు కూడా ఆయన దానాలు చేస్తూ ఉంటాడు, అన్నదానాలు చేస్తూ ఉంటాడు. ఇలా రకరకాలుగా చాలా మంది ఉన్నారు ఇందులో. అలాగే ఈ లక్ష్మీనగర్ కాలనీ సిడిఎస్ వీళ్ళు కూడా మాకు చాలా సహకరించి ప్రతి కార్యక్రమం మేము ఇక్కడే చేస్తాం. వాళ్ళు ఎప్పుడు కూడా మాకు సహకరిస్తూ ఉంటారు. ఇక చెప్పాలంటే ఇంకా చాలా మంది ఉన్నారు. కుమార్ గారు ఉన్నారు, శ్రీమన్నారాయణ గారు, శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా మాకు సహకరిస్తూ ఉంటారు. ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయి ఉంటాను, ఎవరో అన్నిగా భావించకండి. ఇది చాలా గొప్ప ప్రయత్నం. వారందరి సహకారం నిజంగా మాకు ఎప్పుడు ఇలా ముందుకు తీసుకెళ్తా ఉంటది. ఇంకా ఏదో కొత్త కొత్త కార్యక్రమాలు అభివృద్ధి చేస్తూ ఉంటాం. ఇది ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
గాంధీ జయంతి సందర్భంగా ఈ షటిల్ టోర్నమెంట్ నిర్వహించిన వాకర్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఇంత మంచిగా అంటే ఇంత పెద్దగా ఎక్కడ నాకు తెలిసి నేను చూడలేదు. చాలా గెట్ టుగెదర్గా మంచిగా చేసి అందరూ తోడ్పడుకొని సీనియర్ సిటిజన్స్ అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వంటకాలలో సుమారుగా 30 ఐటమ్స్ ఉన్నాయన్న. ఈ ప్లాన్ ఎవరు అయి ఉంటుంది?
ఇది చౌదరి సార్
చౌదరి గారు.
అదే నేను చెప్పా, పేరు నాదే వస్తుంది కానీ ఇక్కడ అందరిది, వీళ్ళందరూ సహకరిస్తారు.
టోర్నమెంటు కండక్ట్ చేసిన చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సెటిల్ టోర్నమెంట్లో నన్ను ఫస్ట్ ప్రైజ్ తీసుకురావడానికి మా లక్ష్మణన్న గారు బాగా ప్రయత్నం చేసి మొత్తం అయితే ఫస్ట్ ప్రైజ్ ఇప్పించిండు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir. Thank you. ఆ భోజనాలు అందరూ తోడ్పడుకొని మన రాజేష్, గోల్డ్ సీను, మన గంగాధరన్న, ఇబ్రాహిం భాయ్, సూర్యప్రకాష్ గారు, మారన్ గారు, మన ఎక్స్ మిలిటరీకి మన దేశానికి సేవ చేసే వ్యక్తి మారన్ గారు ప్రత్యేకంగా ఆయన మాతోని చాలా ఒక మమ్మల్ని చాలా ఆయన దేశాన్ని ఎట్లా కాపాడు, మమ్మల్ని కూడా ఇప్పుడు అట్లా కాపాడుతూ ఉంటాడు.
ఇబ్రహీం భాయ్, కుమార్ గారు, రాజేశ్వర్ గారు.
ఆయన ఎప్పుడు ప్రతి విషయంలో చాలా స్నేహంగా ఉంటాడు. అటువంటి వ్యక్తి దొరకడం అయితే మా అదృష్టమే.
ఈ వాకర్స్ అసోసియేషన్స్ కాపాడుతుంది సార్.
వాకర్స్ అసోసియేషన్ అందరినీ ఆయన తోని స్నేహం చేసిన వాళ్ళందరినీ అట్లా కాపాడినట్టే ఉంటాడు. మాటలు ఘాటు ఉంటాయి కానీ చాలా ప్రేమ జీవి అది. Thank you sir.
Walkers association సందర్భంలో ఇక్కడ మేము ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటున్నాము. ఈ ఆత్మీయ సమ్మేళనంలో సుమారు 170 నుంచి 100 మంది, మేము మొత్తం 150 మంది పైగా ఉన్నాము. అయినా కానీ ఈరోజు కొన్ని కార్యక్రమాల చేత 50 మంది వరకు రాలేకపోయారు. 100 మంది వరకు అయితే వచ్చి ఉంటారు. ఈ దీంట్లోనే మేము వివిధ గ్రూపుల్లో, అంటే షటిల్ గ్రూప్ అని చెప్పేసి, కొన్ని యోగా గ్రూప్ అని చెప్పేసి, విజ్డమ్ గ్రూప్ అని చెప్పేసి ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఇది గత మా అధ్యక్షులు చౌదరి సార్ చెప్పిన 2018లో అసోసియేషన్ ఫౌండ్ చేసాం. అంతకన్నా ముందు నడుస్తూనే ఉన్నారు. బట్ ఒక అసోసియేషన్గా మేము ఏర్పడి వివిధ కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాము.
ఎన్నేళ్ళు అయింది అసోసియేషన్ చేసి? ఎన్నేళ్ళు అయింది? 6 ఏళ్ళు అయింది.
అలాగే మాకు ఒక ఫ్యూయల్ లాగా, ఒక బండికి ఇంధనం ఎంత అవసరమో మాకందరికీ ఒక చౌదరి గారు మమ్మల్ని ముందుండి కొన్ని సందర్భాల్లో వెనుకుండి నడిపిస్తున్నాడు. ఇలాగే మా అందరికీ ఒక నూతన శక్తి తీసుకురావాలని చెప్పేసి మనసారా అందరి ముంగట కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము విజ్డమ్ మోటివేషన్, సార్ వారి ఆధ్వర్యంలో విజ్డమ్ మోటివేషన్ చేశాము. దీని ద్వారా మేము సేవా కార్యక్రమం చేయాలనుకునే ఒక మహా సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. దీంట్లో మేము వాకర్స్ ఇక్కడ not only మల్లాపూర్, ఇక్కడ మల్లాపూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే ఇంకా ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రాంతాలు కూడా దీన్ని ఖచ్చితంగా స్ప్రెడ్ చేస్తామని చెప్పేసి మిత్రుల సహకారంతో స్ప్రెడ్ చేస్తామని నేను కోరుకుంటున్నాను.